తూర్పుగోదావరి జిల్లా గోకవరం పంచాయతీ కార్యాలయంలో శుక్రవారం కూటమి నాయకుల చిత్రపటాలను పంచాయతీ కార్యాలయంలో కూటమి నాయకులు కార్యకర్తలు పంచాయతీ అధికారి ఆధ్వర్యంలో చిత్రపటాల ఆవిష్కరించారు. ఈ సందర్భంగా కూటమి నాయకులు మాట్లాడుతూ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే అది కూటమితోనే సాధ్యమన్నారు. మూడు పార్టీలు కలిసి నియోజకవర్గ అభివృద్ధికి పాల్పడాలని నాయకులు చెప్పారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల నాయకులు, కార్యకర్తలు, పంచాయతీ అధికారులు, టంకాల శ్రీనివాసరావు, పంచాయతీ సిబ్బంది, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
మన శ్రీ జ్యోతుల నెహ్రూ గారు ఈ టైంలో మనకి ఎమ్మెల్యేగా ఉండడం మనం మన మండలం చేసుకున్న అదృష్టం. అలాగే మన నియోజకవర్గం నియోజకవర్గాన్ని కూడా చాలా రాబోయే రోజుల్లో అభివృద్ధి కుంటుపడకుండా ఇన్నేళ్ల అభివృద్ధి కూడా ఎంత జరిగిందో అంతా ఈ ఐదేళ్లలో కూడా జరుగుద్దని మేము ఆశిస్తున్నాం.
రోజు ఎందుకంటే ఎన్డీఏ ఎన్డీఏ కూటమి అత్యద్భుతమైన విజయంతో అందరూ కలిసికట్టుగా సాధించిన విజయం ఇది. తెలుగుదేశం అయితేమి, బీజేపీ అయితేమి, జనసేన అయితేమి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు కూడా కీ రోల్ పోషించి గేమ్ చేంజర్గా మారి మాకు తెలుగుదేశం సపోర్ట్ ఇచ్చి భారీ విజయం రావడంలో ఆయన కూడా ఎంతో సహకరించారు.
ఈరోజు పవన్ కళ్యాణ్ గారి చిత్రపటాన్ని ప్రతి ఒక్క ప్రభుత్వ ఆఫీసులో కూడా పెట్టాలని చెప్పి నిర్ణయం తీసుకున్న చంద్రబాబు నాయుడు గారికి రెండు చేతులు కూడా ఎత్తి జోడించి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. మా యొక్క కళ పది సంవత్సరాలు పోరాటం చేసి పవన్ కళ్యాణ్ గారు ఈ రోజున రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా, ఉప ముఖ్యమంత్రిగా అసెంబ్లీలో అడుగుపెట్టి ఈరోజు ప్రమాణ స్వీకారం చేసిన పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మన ఈరోజు గోకవరం గ్రామ పంచాయతీని ఆదర్శ గ్రామం కింద తీసుకొచ్చి మనందరం కూడా కలిసి పనిచేయాలని చెప్పి చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.
గోకవరం పంచాయతీ ఆఫీస్ నందు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పంచాయతీరాజ్ శాఖ మంత్రులైనటువంటి పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా భారతదేశ ప్రధానమంత్రి అయినటువంటి శ్రీ నరేంద్ర మోడీ గారి యొక్క చిత్రపటాలు ఆవిష్కరణ సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు, జనసేన నాయకులకు, అదేవిధంగా బీజేపీ నాయకులకు, పంచాయతీ సిబ్బందికి, సెక్రటరీ గారికి, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి పత్రికా విలేకరులకు అందరికీ కూడా, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ముందుగా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ.
మన అభివృద్ధి అంటే, గ్రామ అభివృద్ధి అంటే ప్రతి ఒక్కరు అభివృద్ధిగా భావించి.
మాకు తెలుగుదేశంలోనే ఇల్లు వచ్చిందండి. మా అబ్బాయి కూడా ఇల్లు స్థలం కూడా తెలుగుదేశంలో వచ్చిందండి. వైఎస్ఆర్లో మాకు ఏమీ రాలేదండి. రాలేదని కూడా మానేలేదండి. మేము ఏది చేయాలన్నా వచ్చి అడిగితే మాత్రం మా సెక్రటరీ గారేటి, మా నాయకులేటి, ఎవరింటికి వెళ్ళినా అలాగే చేద్దామమ్మా అన్నారండి, చేశారండి. నాకు చాలా సంతోషంగా ఉందండి.
వ్యక్తి మనకు ముఖ్యమంత్రిగా ఉండడం, అలాగే మంచి భావజాలం, ప్రజలకు సేవ చేయాలని తపన ఉన్నటువంటి వ్యక్తి ఉప ముఖ్యమంత్రిగా ఉండడం మన రాష్ట్ర ప్రజల అదృష్టం. వీరిద్దరి కలయికలో మన రాష్ట్రం మరింత ముందుకు వెళ్తుందని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మా కార్యకర్తలు ఐదు సంవత్సరాల కష్ట నష్టాలు పడి బాధలతో ఈరోజు పార్టీని నిలబెట్టుకున్నాం. మీరు మీ అందరికీ నేను ఒకటే వినియోగించుకుంటున్నాను, Telugu Desam party, Janasena party, B J P party కార్యకర్తలు, నాయకులు అందరికీ మీరు గ్రూప్ పెట్టుకుంటారో ఏం పెట్టుకుంటారో నాకు తెలియదు, కానీ మీరు ఏ కార్యక్రమం చేసినా సరే ప్రతి కార్యకర్త కూడా కబురు వెళ్ళాలి. అది మా తమ్ముడి దగ్గర నెంబర్లు ఉన్నాయి. అలాగే జనసేన కార్యకర్తలు ఇస్తారు, బీజేపీ కార్యకర్తలు ఇస్తారు. అందరినీ కలుపుకొని మన ఊరిని అభివృద్ధి అభివృద్ధి పదంలో నడపాలని, అలాగే మన ఊర్లో ఎటువంటి కబ్జాలకి అటువంటి కూడా తావు లేకుండా మీరు చర్యలు తీసుకోవాలని, ఏమన్నా మీకు ఇబ్బంది వస్తే శ్రీ జ్యోతుల నెహ్రూ గారు దృష్టిలో పెడితే ఆయన చూసుకుంటారు. మరి మరి అభివృద్ధి అంటేనే జ్యోతుల నెహ్రూ గారు. అటువంటి వ్యక్తి మళ్ళీ ఈరోజు మనకి నియోజకవర్గానికి ఎమ్మెల్యే అవ్వడం చాలా అదృష్టం. ఇంకా రూపాయలు గ్రాంట్ ఎరగల దగ్గర నుంచి తంటికొండ గుడి వరకు సిమెంట్ రోడ్డు వేయించడానికి ఆయన ఎస్టిమేషన్ పంపించడం పంపించడం జరిగింది. అలాగే ఏదైతే కొత్తపల్లి నుంచి జగ్గంపేట వెళ్ళే రోడ్డు చాలా అధ్వానంగా ఉంది, ఆ రోడ్ని కాంట్రాక్టర్ని పిలిచి ముందు మీరు చేయండి, మీకు బిల్లు ఇప్పించి ఏర్పాటు నేను చేస్తానని వారితో కూడా చెప్పడం జరిగింది. మరి మా నవీన్ అన్నయ్య మొన్న మమ్మల్ని అందరినీ పిలిచి మనం ఎక్కడైనా సిమెంట్ రోడ్ మిగిలిపోతే సిమెంట్ రోడ్ వేసి ఎక్కడ డ్రైనేజ్ చేయాలో అన్నీ కూడా చెక్ చేయండి, మొత్తం అన్నీ కూడా వేసేద్దాం, మనం ఇంతకుముందు అయితే ఎలా చేసాం ఇప్పుడు కూడా అలా చేద్దామని ఆయన హామీ ఇవ్వడం జరిగింది.
కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే నెహ్రూ గారికి కూడా నేను ఆల్రెడీ కలిసి ఉన్నాను. ఆయన కూడా అభివృద్ధి ఎట్టి పరిస్థితుల్లో ఆగకూడదు, ఎన్ని పరిస్థితులు ఏమేమి ఎక్కడెక్కడ ఉన్నాయని చెప్పి.